హాయ్, హలో, నమస్తే రైతు సోదరులందరికీ. మీరు చూస్తున్నటువంటి మిరప తోట వచ్చేసరికి యెనుగుంపాలెం గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఈ తోట వేసి సుమారు ఇరవై ఐదు రోజులుగా వస్తుంది. సెప్టెంబర్ నెలలో వేశారండి. ఈ తోట వేసిన మూడు రోజులకే మన భూశక్తి యొక్క సేంద్రియ ఎరువును వేయడం జరిగింది. మన భూశక్తి యొక్క సేంద్రియ ఎరువు యొక్క పనితీరుని మీరు గమనించినట్లయితే మొదటగా వేరు వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఆ తర్వాత ఇదిగోండి మన భూశక్తి యొక్క పనితీరు, ఇదిగో బ్రాంచెస్ అండి, అధిక బ్రాంచెస్, చిలకలు చూడండి. ఈ రైతు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మన భూశక్తి యొక్క మన భూశక్తి సేంద్రియ ఎరువును వేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మన భూశక్తి యొక్క పనితీరును చూసి ఈ సంవత్సరం మొదట్లోనే తోట వేసినప్పుడే మన భూశక్తి యొక్క సేంద్రియ ఎరువుని వేయడం జరిగింది. మన భూశక్తి యొక్క సేంద్రియ ఎరువు పనితీరు చూడండి, మీరు గమనించినట్లయితే మొత్తం చేను మొత్తం ఒకే యూనిఫామ్ మోషన్లో ఉందండి. ఎక్కడ ఎక్కడ తగ్గుదల లేదు. అదిగాక ఇక్కడ మన ఈ ప్రాంతంలో వచ్చే తలకి నెల రోజుల నుంచి అధిక వర్షపాతాలు ఉండేయండి. ఇటువంటి వర్షాలకు కూడా మన భూశక్తి వాడటం వల్ల చూడండి ఎటువంటి తెగులు ఏమీ లేదండి ఎక్కడ. ఈ రైతు వచ్చేసరికి మన భూశక్తి యొక్క యాజమాన్య పద్ధతిలో మన మేనేజ్మెంట్లో పండించడం జరుగుతుంది. చూడండి ఒకసారి మొత్తం మీరు చేను మొత్తం గమనించినట్లయితే చూడండి మన భూశక్తి యొక్క పనితీరు మొదటగా పనిచేసి వేరు వ్యవస్థ మీద, తర్వాత ఇది అధిక బ్రాంచెస్ అండి. ఏ మొక్కను చూసుకున్నా సరే మీరు చూపించాము మొక్కలు ఒకసారి, ఏ మొక్కను చూసుకున్నా సరే అధిక బ్రాంచెస్ చూడండి. ఇదిగో ఈ చిన్న మొక్క ఎన్ని బ్రాంచెస్ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు చూడండి ఒకసారి మొత్తం. ఇదిగో ఇది చూడండి, ఇది ఎంత చిన్న మొక్క, ఇదిగో చూడండి బ్రాంచెస్ ఎలా ఉన్నాయో. భూశక్తి యొక్క పనితీరుని మీరు గమనించినట్లయితే ఇలా ఉంటుందండి. చూడండి చిన్న మొత్తం చూపించు ఒకసారి. రైతన్నలారో ఒకటి గమనించండి, రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచండి. భూతల్లి యొక్క సారాన్ని పెంచాల్సిన బాధ్యత రైతన్నులకే ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ప్రతి ఒక్క రైతు సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచాలి. ఈ వీడియో చూసినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదములు.